అయిపోయింది నెక్స్ట్ తర్వాత ఎవరు రాది పొద్దున్నే గడ్డ వెనక మళ్ళీ దుకాణం పెట్టింది వాసన గట్టిగా వస్తుంది ఎరా లంకపోగాక మీ నాన్నకి చెప్తే సిగరెట్ కొనేస్తాడు కదా సర్లే నేను అత్త వెళ్లి చెప్తాలే చుట్టా కలుస్తే బతకచ్చు అని చెప్పాడు మీ నాన్నకు కూడా చెప్తాలే వచ్చి ఆరు సెకండ్ లో చంపేస్తాడు చెప్తా ఉండు చుట్ట కట్టిన దారి మొక్క అంత లేరు ఏం చేద్దాం రా అది వెళ్ళి మా ఇంట్లో చెప్పింది అనుకో నాన్న వీపు మీద అస్త సాముద్రిక ముద్రాలు వేస్తాడు ఆగండ్రా భయపెట్టకండి ఏదో ఒకటి ఆలోచించినవ్వండి రేయ్ మా నాన్న గనక నన్ను కొట్టాలి నేను నీ పేరు రాసి నూతిలో దూకేస్తాను ఇప్పుడు ఏం చేస్తాను పొలానికి వెళ్ళలేదా వెళ్ళలేదురా ఖాళీకి కూర్చున్నావు మీ ఆవిడ ఇంట్లో లేదా ఉంది ఏ మాటగా మాట చెప్పుకోవాలరా మీ ఆవిడ మనసు మాత్రం బంగారం మోన్నా కూర ఏమి లేదు సత్యవతి అన్న వెంటనే చికెన్ కూర తీసుకొచ్చి పెట్టేసింది నిన్నటికి నిన్న తలనొప్పిగా ఉంది అన్న వెంటనే కాఫీ తీసుకొచ్చి ఆవిడ అంతేరా నేను బంగారం అన్నాను కాని రాజునరా చల్లగా చూస్తాడు రా దేవుడు మా మావయ్య టీషర్ట్ నీ ఇంటి ముందుంది అందుకేనా ఇందాకటించి మావి తగపోతున్నావు వస్తాను ఎంత చూస్తా నీ అబ్బా ఏంటే సత్యవతి సరిపోయిందా ఇంకా కావాలా సీరిగా తొంగ సచ్చినోడా నీ కాళ్ళు ఇరిగిపోను దొరుకుతాం రా ఎగ్జామ్ కి చదివారా రాత్రి ఎనిమిది గంటలకి రావు కాలం వచ్చింది అయితే పదకొండు గంటలకి నెద్దడి వచ్చిందే నెత్తడిపోయా మరి నీ సంగతి నిన్న పొద్దున్న ఎనిమిది గంటలకి ట్వంటీ ఫోర్ ఫిల్మ్స్ లో రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూ చూశాను మధ్యాహ్నానికే డైరెక్టర్ అయిపోదని ఫిక్స్ అయిపోయాను అందుకే రాత్రి మూడు సినిమాలు చూసి పడుకుని పోయాను మా ఇద్దరు మొత్తం రాస్తే చాలు ఏ మాట ఆ మాట మన బాలలో నా సీను మునగజట్టు ఎక్కిచ్చిన చాలా గాని ముందు బబుల్ కమ్స్ తీసుకోండి ఇవెందుకురా వెయిట్ కోసం పిల్లలు ఎవరు కాపీ చేయకూడదు ఎవరైనా స్లిప్స్ తో దొరికారా ఎగ్జామ్ రాయనివ్వరు వా రాత్రంతా కష్టపడి చదివి రాసేసాను సార్ రాత్రంతా చదివే వచ్చింపేవా స ఎత్తేం రాత్రంతా చదివితే మరి ఇదేంటి నాకేం తెలుసు సార్ అయినా నేను కష్టపడి చదువుకొని ఈ ఊరికి కలెక్టర్ అవుదామంటే మీరేంటి సార్ ఈ స్లిప్పరు పెట్టాము అంటున్నారు ఏ ఏదో పెట్టినట్టున్నాడు నిలదీసి అడగండి సార్ ఉంది ఏంటి సార్ మాకు ఏదో డిస్టర్బెన్స్ మమ్మల్ని ఎగ్జామ్స్ సరిగ్గా రాసుకొని ఇవ్వరా ఏదైనా ఉంటే బయటకెళ్లి చూసుకోండి సార్ బాగా చెప్పావు చేసినందుకు ఏడుస్తున్నావాళ్ళు వెళ్ళి ప్రళయం వచ్చే ముందు ప్రశాంతత కామన్ ఫెయిల్ అయిన తర్వాత ఏడు ప్రోటీన్ వచ్చే ఏడాదైనా స్లిప్పులు పెట్టకుండా పాస్ అవ్వలేదు మరి తెలుస్తే మా నాన్న రెండే కొడతాడు పుస్తకం పోయిందని తెలుస్తే నాలుగు ఎక్కువ కొడతాడు అందుకే ఏడుస్తున్నా ఇందాక బుక్ దొరికింది ఇదే అనుకుంటా ఇచ్చేరా థ్యాంక్స్ ఎందుకు లెల్లీ మేమెళ్ళాక పుస్తకం తెచ్చి చూసుకో వచ్చే ఏడాదైనా పనికి వస్తుంది అల్లుడు ఎక్కడికి మీకు ఇంకా వీడియో మెసేజ్ రాలేదా ఏంటి దే అల్లుడు అక్కడ దొల్లగొట్టి దోపం పోగేస్తున్నానంటూపం అక్కడ ఉంది కానీ వాసన ఇక్కడ ఎక్కడ అల్లుడు అమ్మ నీ అనుకున్నావు వీళ్ళెవరు రామ్ బాబా స్క్రీన్ ఎక్కడే బొమ్మి ఇక్కడ ఇదంతా మన సీన్ గడి స్క్రీన్ ప్లే అబ్బో నీ కూతురు పెద్ద ఫిగర్ మరి వాళ్ళు రాలిపోతాయే నీ సంగతి ఇక్కడ కాదురా నీ బాబు దగ్గర తేలుస్తా పదండమ్మా ఊరుకుంటుంటే మరీ ఫ్యాక్టరీ రా ఊరి మీద పెత్తనాలని అయిపోయా ఓహో మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయింది మంచిది ఇల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకుంటుందట తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట ఏమండి ఏంటండి ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియల్ అందం పెరుగుతుందని పదా అన్నం పెట్టు ఇటు ఇవ్వండి అందర్లా కాదు నా కొడుకు వాడికి బుద్ధి పుట్టాలి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా నేను చెప్పేది కూడా అదే ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నాడు అడ్డదడ్డంగా తిరుగుతున్నాడనే నా బాధ ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది అయినా మనకే ఉందిలే అసలు మన రేంజ్ ఫిగర్ కాదే ఇన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది చూసేస్తే పోలా తన్ని చూసేది ఇక్కడ అల్లుడు నాడేంట్రా అరే మన అల్లుడు కళ్ళ ఉన్నాడు అల్లుడు చేసి నేనైతే మీ హాడాంట్రా మంట ఎవరైనా తలుపు తీయండి తలుపు తీయండి

ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా లైన్ వేయడానికి వచ్చాడు అయ్యగారు అర్ధరాత్రి అప్పుడు గడ్డి మేడం ఏదో అనుకున్నాం ఇదంతా నీ పని ఏట్రా చీనిగా ఊళ్ళో ఆడపిల్లల్ని బతకనేవా బతకనేవా చెప్పు రే ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు ఇట్స్ మై ఓపెన్ ఛాలెంజ్ ఎన్ని చూడలేమనండి అల్లుడు వింటరా కోరికల కోసం తపస్సు చేసే ఋషులాగా ఏం పూజలో కూర్చున్నావురా తడిసిపోతుంది రా ఒరే కాపేస్తావురా ప్రపంచంలో ఎవడైనా ఆకలిస్తే వాడు తింటారా ఇలా పక్కడి తినిపించారా అల్లుడు

నువ్వెక్కడ దొరికావరా గుళ్ళకి మా బాబే పూజారి ఇప్పుడు కానీ ఇక్కడికి మా అనుకో మా సడన్ సడన్గా ఎంత భక్తి పెరిగిపోయిందని డబుక్కును గుండాకి చచ్చిపోతాడు తర్వాత ఊరు పురోహితం నాకు అప్ప అది నా వల్ల కాదురా నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది ఒక్క ఛాన్స్ ఇవ్వరా నా డైరెక్షన్ తెలితే ఎట్లటో చూపిస్తా ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకోక పిల్లలా తిరిగేలా చేస్తాను అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా తేడా కొట్టదు కదా నన్ను నమ్ముకోబా హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ని రప్పించా 퍼ఫార్మెన్స్ దోల్ දී అంతే ఆ అల్లుడు ఆ పిల్లొచ్చేస్తుంద అల్లుడు అల్లుడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు అదన్నాడు అన్నాడు ఇప్ర దగ్గరా లేదేంటి ఏయ్ ఏయ్ చెప్పింది మొత్తం గుర్తుంది కదా మీకు సార్ చింపేస్తాం అది ఈ సీన్ లో నువ్వు బా చేసావు అనుకో నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోని అమ్మాయి చేస అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేశాడు నాకు అర్థం కా ఒక్క ఈ ఊరంటే అల్లుడు ఈ చుట్టుపక్కల ఊర్లలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరూ నీ దగ్గరకే వస్తున్నారు నీలాంటి వాడు నా అల్లుడు అవడం నా పూర్వజన్మ సుకృత అల్లుడు అసలు వీళ్ళు నా దగ్గర ఎడవకండమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉందో చెప్పండి మా అల్లుడు ఇమీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు అల్లుడు వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టున్నారు కష్టం చూసుకుంటానమ్మా కొంచెం ఉంటదమ్మా ఏంటి అంటి మి చెయ్యేసి మాట్లాడుతున్నా ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నా మేము ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు మావాడు అలాగే చెయ్యేసి కొంచెం ఏంటి చేసేది ఓయ్ సీనియర్ మస్ట్ జూనియర్ ఇంకా ముందు

ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా అడుగుడుకు ఫ్రెండ్స్ వల్లే చెడిపోతున్నాడు అనుకుంటారు బావా ఒక రోజంతా శ్రీనిగాడితో తిరుగు వాడు ఎంత సకల కళ వల్లప్పుడో తెలిసిపోవద్దు ఇంకా ఏ అమాయ జీవితం మనశ్శాంతిలా కూడా పోతుంది అల్లుడు ఇంటికి వెళ్తే ఏమో మీ నాన్న దొబ్బేస్తున్నాడు ఈదిలోకి వస్తే ఏమో లిల్లీ ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో అర్థం కావడం లేదు అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామా రెండే చూపిస్తాను ఇంకెంత దూరం నడవాలి నడవలేకపోతున్నా ఇంక నడవడం నా వల్ల కాదే బాబు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నా లేకపోతే పరిగెత్తిస్తున్నా ఏదో సజ్జనాడో కావాలని చేశాడు కొత్త టైర్లు పంచారు ఎందుకు అవుతా చెప్పు

బా అంత కష్టపడి పని చేరితే అంత సింపుల్ గోదలేసేవేటి బా అదేదో అడిగిందని మనమేదో చెప్పేం అనుకో దానికి నచ్చక జోడిచి కొట్టిందనుకో తర్వాత మన తల తీసి ఆడి దీపలో పెట్టుకోవాల్సి వస్తుంది నా ఏంట్రా కళ్ళు కనిపించట్లేదా కాకులకిలాయ అనవసరంగా వాడుతూ గొడవెందుకు నాకు అవసరమే ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్ ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు మాకు మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి పాత అకౌంటా పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో ఆ దరిద్ర పుణ్యమాని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ లైట్ తీసుకో ఏంటి లైట్ తీసుకునేది నువ్వు వాడికి ఫ్రెండ్ నాకు ఫ్రెండ్ వాడికి సపోర్ట్ చేస్తున్నావు అమ్మ మహాతల్లి తల్లి కూడా ఈ గొడవలనే ఎందుకు పద పూజలు చేయించి ఈ పూజలు చేయించి ఆ రోజు పడిపోద్ది ఈ రోజు పడిపోద్ది నా డబ్బులు ఖర్చు పెట్టి నా మందు తాగి అది ఊరు జనం ముందు నేను తలెత్తుకోకుండా చేస్తే పూజలు పునస్కారాలు చేసుకుంటాను

మధ్యాహ్నం పెళ్లి చూపులకు వెళ్ళాలంట అమ్మ అర్జెంట్గా మేకప్ వేసుకుని రెడీగా ఉంటాను పెళ్లి చూపులు అనుకుంటే మేకప్ యూత్ నాని ఇక్కడ వస్తే రాకపోతే చావ కొడతా చావ కొట్టడం కన్నా కొట్టించుకోవడం